హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, అదేంటో మీ అందరికీ తెలుసు. సో నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరియు సోదర సోదరీమణులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చా, మా చెల్లె వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి చేనుకి రావడం జరిగింది ఫ్రెండ్స్. చేనుకి వచ్చి మీకు ఈ క్లైమేట్ని చూపించాలనే ఉద్దేశంతో చల్లటి వాతావరణంలో ఈ వీడియో తీసి నేనైతే అప్లోడ్ చేయటం జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చా. మా బ్రదరు, మా బాబాయ్, మా పిన్ని అందరూ ఉన్నారు. రాఖీ పండుగ ఏ విధంగా జరుపుకున్నామో మీ కళ్ళతో మీరే చూడండి. మా ఇద్దరు చెల్లెలతో ఈరోజు అయితే రాఖీ కట్టించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో రాఖీ పండుగ ప్రారంభం ఏ విధంగా జరిగిందో నేను మీకు చూపిస్తున్నా నా వంతు ప్రయత్నంగా. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు చూడండి. ఇగో ఇతను మా బ్రదరు, పాప అయితేనేమో మా చిన్న చెల్లె వాళ్ళ పాప, తిను మా పెద్ద సిస్టర్, మా పెద్ద చెల్లె. సో తినైతేనేమో మా చిన్న చెల్లె, మా పిన్ని, మా బాబాయి, ఇక్కడ ఎర్ర శారీ ఉంది కదా మా మమ్మీ. సో రాఖీ పండుగకి మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళా కదా, సో రాఖీ కట్టడానికి చెల్లె అయితే నాకు అన్నయ్యకి బొట్లు పెడుతుంది చూడండి ఫ్రెండ్స్ ఇద్దరికి. సో తిను చిన్న చెల్లె. పెద్ద చెల్లె రాఖీ కట్టినప్పుడు నా మొబైల్లో వీడియో తీయటం జరగలేదు. సో చిన్న చెల్లె కడుతున్నప్పుడు వీడియోని షూట్ చేయటం జరిగింది. మా బుడ్డది వృషాలి, మా అందరి బంగారం అది. చాలా ముద్దుగా క్యూట్గా మంచిగా నవ్వుతూ ఎప్పుడు మమ్మల్ని నవ్విస్తూ ఉంటుంది మా కోడలు. సో చూడండి ఫ్రెండ్స్, అన్నదమ్ములకి, అన్న చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి ఎంతో గొప్పదైన పండుగ మన రాఖీ పౌర్ణమి. ఆ రాఖీ పౌర్ణమిని మా పిన్ని వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో చిన్న చెల్లి అయితే మా పెద్దోడికి కడుతుందండి రాఖీ. చూడండి, ఇది ప్రతి ఇంట్లో జరిగే పండుగే. కాకోకుంటే ఏంటంటే ఈ పండుగని ఇలా షూట్ చేసి నలుగురికి నచ్చే విధంగా వీడియోని క్రియేట్ చేసి మీకు చూపించి మీ కుటుంబంలో కూడా ఈ విధంగానే జరుగుతుందా జరగదా అనేది తెలుసుకోవడం కోసమే నా ఈ ప్రయత్నం. ఇప్పుడైతే మా చిన్న చెల్లె నాకు రాఖీ కడుతుందండి. సో ఎంతో సంతోషకరమైన సమయం అండి ఇది. ఎందుకంటే అన్న చెల్లెళ్ళు ఎప్పుడైనా అన్న చెల్లెళ్ళ అనుబంధం చాలా గొప్పగా ఉంటుంది. కాకుంటే ఈ రోజు అనేది ఇంకా చాలా గొప్పదైన రోజు కదా, అందుకనే ఎంతో అద్భుతంగా ఈ యొక్క రాఖీ పండుగని మనం జరుపుకోవడం జరుగుతుంది. ఎంతో సంతోషంగా చాలా కాలం తర్వాత మా చెల్లె వాళ్ళని మీట్ కావటం జరిగింది. చాలా గ్యాప్ వచ్చిందండి మా చెల్లె వాళ్ళని కలుసుకోవటం. సో చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎంత అనుభూతి ఉంటుందంటే, ఎంత సంతోషం ఉంటుందంటే అది ఆ సమయంలో మనం వర్ణించటానికి కానీ చెప్పటానికి కానీ మనకి మాటలు రావండి. అంత భావోద్వేగమైన సందర్భం. సో ఎప్పుడైనా సరే మన చెల్లెల్ని కానీ మన అక్కల్ని కానీ మనం కష్టాలలో ఉన్న సుఖాలలో ఉన్న ఎందులో ఉన్నా కానీ వాళ్ళ మంచిని, వాళ్ళ బాగుని, వాళ్ళ సుఖ సంతోషాలని ఎప్పుడు ఎల్లవెల్లలా కోరుకోవాలండి. అదే మనం వాళ్ళకి ఎన్నో రెట్లు వాళ్ళకి మనం బలాన్ని ఇచ్చే బంధం అన్నట్టు. తినైతే మా పెద్ద చెల్లె వాళ్ళ పాప హనీ, వాళ్ళ క్లాస్ టాపర్ అండి. చాలా బాగా చదువుతుంది, మంచి ఇంటెలిజెంట్. అవి వెనక చూడండి మా బుడ్డది ఓ అల్చల్ చేస్తుంది టీవీ రిమోట్ పట్టుకొని. చూడండి నా దగ్గరికి ఇలా పిలిస్తే అలా వచ్చింది. తిని మా బాబాయి, మా పెద్ద చెల్లె వాళ్ళ పాప, మా చిన్న చెల్లె, మా బ్రదరు, మా మమ్మీ అండి, మా అమ్మ. సో మా అమ్మను మా పిన్ని వాళ్ళ బ్రదర్స్ కట్టడానికి ఇక్కడికి వచ్చి ఈ నుంచి వాళ్ళ బ్రదర్స్ ఇంటికి వెళ్తారండి. వేరే ఊరు వాళ్ళ, అంటే తల్లిగారు ఊరు లింగాల, పాత లింగాల. సో ఇక్కడ ఈ కార్యక్రమం ముగించుకొని వారు తర్వాత అక్కడికి వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తారు. సో చూస్తున్నారుగా మా హనీ వాడికి వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతుంది. వాళ్ళ తాతకు కూడా కట్టిందోయ్. వాళ్ళ తాత అంటే ఎక్కడ లేని ఇది మా హనీకి. మా సిద్ధుగాడు అలగటం, మా హనీ బుజ్జగించటం, వాడు అలగటం, ఇది బుజ్జగించటం. అగో మా చిన్న బుడ్డ చూడండి స్వీట్ ఎలా తినిపిస్తుందో. మా చిన్నదానికి అద్దు పద్దు లేదండోయ్. ఈ స్వీట్లు అటు, ఆ స్వీట్లు ఇటు, దానికి నచ్చింది నోట్లో పెట్టుకుని కొరకటం. అగో అన్నయ్యకి బొట్టు పెడుతుంది. నేను బొట్టు పెట్టినా నేను కూడా పెట్టుకుంటున్నా, నీకు పెడతా పట్టు అని వాళ్ళ తాతకు పెడుతుందండి.
వాళ్ళ అన్నయ్య కూడా పెడుతుంది చూడండి గంధం పెట్టి. అబ్బో ఆ చిరునవ్వు మామూలుగా కాదండి, ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేము. ఇంకా వాళ్ళ తాతకైతే రాఖీ రాఖీ కడుతుంది చూడండి. సో మీ ఇంట్లో కూడా ఇలానే ఇంతే సంతోషకరమైన వాతావరణంలో ఈ రాఖీ పండుగ జరుపుకున్నారని నేను మనస్ఫూర్తిగా ఆ మహాదేవుణ్ణి, పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరి కుటుంబాలలో ఇలానే జరగాలి, అందరు హ్యాపీగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలని ఆ మహాశివుణ్ణి కోరుకుంటున్నా. మా బుడ్డదానికి అక్షింతలేసి ఆశీర్వదిస్తురండి చూడండి. ఎప్పుడైనా ఆడపిల్లల్ని మంచిగా ఉండాలని కోరుకోవాలండి. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాం, వాళ్ళు ఆనందంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. వాళ్ళకు కష్టాలు వచ్చినప్పుడు మనకు కూడా కష్టాలు తప్పవండి. తెలుసు కదా, అన్నా చెల్లెళ్ళ అనుబంధం అంటేనే అట్లుంటుంది. గొప్ప గొప్ప అనుభూతులు. చూడండి, బుడ్డది రాఖీ కట్టించుకుంటుంది. ప్రత్యేకించి ఇలాంటివి తీసి ఇలా చూపించాలి, ఇలా చేయాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక కుటుంబంలో జరిగే ఇలాంటి సంతోషకరమైన వాతావరణాన్ని నలుగురికి తెలియపరచుకోవడంలో తప్పేం లేదు. నలుగురు చూస్తే చాలా సంతోషిస్తారు, ఆనందిస్తారు. అంటే మన కుటుంబంలో కూడా ఇలాగే జరుగుతుందిగా అనేసి వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు రిమైండ్ చేసుకుంటారండి. అలా రిమైండ్ చేసుకునే దానికోసమే నా ఈ చిన్ని ప్రయత్నం. వీడియో నచ్చితే share, like, subscribe my channel. Jai Hind.